జూలై నెలలో ఈ రాశి వారికి అన్ని విధాలా కూడా అందరికీ కూడా బాగుంటుందండి. చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో రాణింపు, చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో రాణింపు, ఆదాయం కూడా బాగా ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. దూర ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. పుణ్యనది స్నానాలు, మిత్రులతో కలిసి విందులు, వినోదాలు, సంఘంలో మంచి గుర్తింపు, ఇతరులకు చేతనైనటువంటి సహాయ సంస్ తత్వాలు ఈ రాశి వాళ్ళు చేస్తూ ఉంటారు. సోదర మూలక లాభాలు కూడా ఉంటాయి. ప్రభుత్వ సంబంధ వ్యవహారాల్లో చాలా చక్కగా వ్యవహారాలని పూర్తి చేసుకోవడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది. అంతేకాకుండా వివిధ రకాలైన సమస్యల నుంచి ఈ నెల బయటపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రావలసినటువంటి మొండి బాకీలు వసూలు అవడానికి ఆస్కారం ఉంది. ఈ నెల తులారాశి వారికి చాలా బాగుంది. వీళ్ళకి ముఖ్యమైనటువంటి కలిసి వచ్చే రోజులు నాలుగు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ప్రతికూల దినాలు రెండు, ఏడు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది తేదీలుగా గుర్తెరగాలి. వీళ్ళు కొలవవలసినటువంటి దైవం విఘ్నేశ్వరుడు. వక్రతుండాయ హుం అనేటువంటి మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. వీళ్ళు ధరించవలసిన దుస్తులు తెలుపు.